హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రాక్టీస్ బాగా చేస్తున్నారా? టిప్స్ కొత్తగా వచ్చిన వాళ్ళు నేర్చుకుంటున్నారా? నా వీడియోస్ అన్నీ చూస్తున్నారా? గొంతులు చేంజ్ చేస్తున్నారా? ట్రై చేస్తున్నారా? మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. నేను వీడియో వీలున్నప్పుడు పెడతాను, కొంచెం లేట్ అయినా పెడుతూ ఉంటా. మీరు డైలీ చేయాల్సిన పని ఏంటంటే మీరు వాయిస్ని చేంజ్ చేస్తూ ఉండాలి. ఏదో రకంగా రాగాలు తీస్తూ ఉండండి. రాగాల్లో గొంతు మారుతూ ఉంటుంది. ఆ మారినప్పుడు ఏదో ఒక వాయిస్ కనెక్ట్ అయిద్ది మనకి. మీరు మీ వాయిస్తో కాకుండా ఏదో ఒక రకమైనటువంటి ఏదో ఒక రకమైనటువంటి కొత్త రకమైనటువంటి వాయిస్లతో మూతి పక్కన పెట్టి మాట్లాడుతూ ఉండండి. కొత్తగా వస్తుంది గొంతు. బిగించండి, బిగించి ఇలా కంఠాన్ని బిగిస్తూ ఏం ఏదో ఒకటి ఇలా మాట్లాడండి. ఇదొక రకమైన ఏదో మనం పొద్దున్నే ముక్కుతాం కదా, అలా అలా వస్తుంది. రకరకాలుగా మార్చడానికి మీరు ప్రయత్నం చేస్తూ ఉండండి. ఎప్పుడు కూడా బేస్ మీరు ఒకటి ఫిక్స్ అవ్వండి. అన్న ఏదో వీడియో చెప్తాడు, వీడియోలో టిప్స్ చెప్తాడు, అవి చూసి నేర్చుకోవాలని, అది ఓకే. నేను చెప్తే కొంతవరకు మీకు రీచ్ అవుతుంది, అర్థమవుతుంది. కానీ నేను చెప్పినా చెప్పకపోయినా సరే మీ ప్రయత్నం డైలీ మీరు రెగ్యులర్గా వాయిస్ని చేంజ్ చేస్తూనే ఉండాలా. ఏదో ఒక వాయిస్, ఆ హీరో వాయిస్ ఈ హీరో వాయిస్ అనే సంగతి పక్కన పెట్టండి. ముందైతే మీరు గొంతు మార్చడానికి ప్రయత్నం చేయండి. గొంతులు మా చెప్పాను కదా, నేను చాలా వీడియోస్లో చెప్పాను కదా, ఎవరన్నా ప్రాక్టీస్ చేస్తున్నారా? ప్రాక్టీస్ చేస్తూ ఉంటే వస్తూ ఉంటుంది. బేస్ వాయిస్ కావాలన్నా అంటే బేస్ వాయిస్ చెప్పాను నేను, ఊపిరి తీసుకుని స్లోగా వదులుతూ ఎలా ఉన్నారు, అందరూ బాగున్నారా? ఇగో మీకు క్లారిటీ కావాలంటే చెవి, మీ వాయిస్ క్లియర్గా వినిపించాలి. ఎలా మాట్లాడుతున్నారంటే చెవిలో పెట్టుకుని మాట్లాడండి. ఏమండి ఎలా ఉన్నారు, బాగున్నారా, ఎలా ఉన్నారు, ప్లెయిన్గా ఎలా ఉన్నారు, బాగున్నారా, ఇట్లా మీరు రకరకాల గొంతులు మార్చవచ్చు. మార్చండి, మారుస్తూ ఉండండి, ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. ప్రాక్టీస్ చేస్తూ మీరు వీడియోస్ కూడా మీరు కూడా అప్లోడ్ చేస్తూ ఉండండి. మీరు కూడా ఏదైనా ఒక డైలాగ్స్ తీసుకొని ప్రాక్టీస్ చేయటమో, లేకపోతే ఒక సీన్ని తీసుకుని ప్రాక్టీస్ చేయటమో చేస్తూ ఉండండి. నేనైతే నా గురించి మీరు అలగొద్దు, అన్న నువ్వేందన్నా రావట్లేదు చెప్పట్లేదు అని అలగొద్దు. నాకు వీలున్నప్పుడు మాత్రం నేను ఖచ్చితంగా వస్తాను. నాకు చెప్పాలనే ఉంటుంది, టైం కుదిరి సావట్లేదు. మైండ్ కొంచెం వేరే వేరే డిస్టర్బెన్స్లో ఉండి ఇంకా నేను ఎక్కువ చేయలేకపోతున్నాను అనమాట. సరే, మీరైతే ప్రాక్టీస్ చేస్తూ ఉండండి, నేను మధ్య మధ్యలో వస్తూ ఉంటా, ఓకేనా?